పోయింది. సుమతి, ఏ సుమతి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నా?
నేను మోసపోయానండి. నా కాబోయే భర్త శ్రీరాముడు లాంటి వాడు అయి ఉండాలని దేవుళ్ళకు మొక్కాను, ఎన్నో వ్రతాలు చేశాను. కానీ నా తలరాత.
సుమతి, నీ పూజలన్నీ వేస్ట్ కాలేదు. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను చేసే ఉద్యోగం అడ్వర్టైజ్మెంట్ చేయడం, క్యాలెండర్స్ రెడీ చేయడం. నేను ఉద్యోగరీత్యా కలిసే అమ్మాయిలతో కేవలం నాకు స్నేహం అంతే. నేను మరో దృష్టితో నువ్వు అనుకుంటున్నట్టుగా నేను ఇంతవరకు ఏ అమ్మాయిని తాకలేదు. ఇది నిజం. సరదాగా జోవియల్గా మాట్లాడడం నా స్వభావం. దాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. Anyway, no problem, take your own time. నువ్వు నన్ను అర్థం చేసుకున్నంత వరకు, నన్ను నమ్మేంత వరకు నేను నిన్ను తాకను. ఓకే, ఇక నువ్వు ఏడవగా. <laughs> ఏడ్చేటప్పుడు కూడా అందంగానే ఉన్నావు. Hello, good night.
మీరు నాకే సొంతం కావాలి, నా ఒక్కదానికే.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.